హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీన్స్ కొబ్బరి ఫ్రై అండి. పచ్చి కొబ్బరి మన దగ్గర ఉంటే ఇలా బీన్స్లో వేసి ఫ్రై చేసుకోండి, నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఈ విధంగా చేసి నచ్చితే లైక్ చేయండి. ముందు మనం ఒక హాఫ్ కేజీ వరకు బీన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే రెగ్యులర్గా వండుకునే గిన్నెల్లో లేదా ఇనుప ముక్కుల్లో కూడా చేసుకోవచ్చు. ఈజీగా ఉడికిపోతాయి కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో జీలకర్ర ఆవాలు వేసానండి. అవి చిటపటమన్న తర్వాత కాస్త కరివేపాకు కూడా కడిగి వేసుకున్నాను. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఇందులో వేసుకుని అన్నీ పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు అలాగే మిర్చి రెండు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలండి. ఆ తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చిదనం ఎగిరిపోయేంత వరకు మంచిగా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. బీన్స్ ముక్కల్ని నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. బీన్స్ ఎప్పుడు మనం కూర చేయాలి అనుకుంటే చిన్న లేతగా ఉన్న వాటిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్ పులావ్, బిర్యానీ ఇలాంటి వాటికి కొంచెం ముదిరినా పర్వాలేదు, కానీ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం లేతవి మాత్రమే చూస్ చేసుకోండి. అప్పుడే ఆ లేత పాల పాల టేస్ట్ మనకు వస్తుందన్నమాట. ఇదంతా వేగడానికి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే పడుతుందండి. మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ముక్కలన్నీ వేసి కాస్త ఉప్పు కూడా వేసి నేను మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టేశానండి. ఎందుకంటే మూత పెట్టడం వల్ల ఆవిరికి ముక్క చాలా బాగా ఉడుకుతుంది అని. తర్వాత మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం చేస్తుంది క్యాస్ట్ ఐరన్ ప్యాన్లు. ఈ ప్యాన్స్ ఏంటంటే ఎక్కువ హీట్ని హోల్డ్ చేస్తూ ఉంటాయి. దానివల్ల త్వరగా వేడి ఎక్కువగా తగిలి మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో అయితే ఖచ్చితంగా కలుపుతూ ఉండాలి. నేను ఒక కొబ్బరికాయని బ్రేక్ చేసి ఒక హాఫ్ ముక్కను చిన్న తురుములాగా చేసి పెట్టుకున్నానండి. బీన్స్ అంతా పర్ఫెక్ట్గా ఉడికింది అన్న తర్వాత మనం ఆ కొబ్బరి తురుమును ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ పచ్చి కొబ్బరి నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇందులో వేయడం వల్ల. అందులోకి నేను లేత కొబ్బరి తీసుకున్నాను అనమాట. ఇది ఆ కొబ్బరిలో ఉండే ఆయిల్, పాలు అంతా కూడా కూరకు పట్టి మంచి రుచి వస్తుంది ఇలా వేయడం వల్ల.
మంచిగా వేసి ఒక్క ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ఉప్పు మనం ఆల్రెడీ దీంట్లో బీన్స్లో వేసాము. ఒకవేళ తక్కువగా అనిపిస్తే మీరు ఇక్కడ కాస్త ఉప్పు, అలాగే కాస్త కారం, కాస్త జీలకర్ర పొడి మూడింటిని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ కారం అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే పచ్చి కొబ్బరి తినడం వల్ల కొంతమందికి దగ్గు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఇక్కడ కారం మంచిగా యాడ్ చేసుకుంటే దగ్గు తక్కువగా వస్తుందండి ఆ ఘాటుకి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా కొబ్బరి ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లో ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లేసుకొని దీన్ని వేడి వేడిగా అన్నంలో తినేయచ్చండి. లేదంటే చపాతీలోకి అయితే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సాంబార్ కాంబినేషన్లో మీరు అన్నంలో తినండి, లేదా పప్పు కాంబినేషన్ అన్నంలో తినండి, లేదు అంటే చపాతీ లేదా పుల్కా ఈ రెండిటికి కూడా ఇలా ఫ్రై డైరెక్ట్గానే చాలా బాగుంటుంది. చూసారా అడుగు మాడకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకోండి, మీరు తినండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నాకు అందించండి. Thanks for watching. Please.